దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనందరము కూడా దేవుని యొక్క మార్గంలో నడవాలి, దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించాలి, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆయన యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మనం నెరవేర్చేవారిగా ఉండాలని దేవుని యొక్క తలంపు, కోరిక, ఆయన యొక్క ఆశ. అయితే ఈ దినాల్లో చూసుకున్నట్లయితే అనేక మంది దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టేసి వారు తప్పుడు మార్గంలోనూ సాతాను యొక్క మార్గంలో వెళ్ళిపోతున్నారు. ఈ దినాన్ని మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, ధనాపేక్ష కలిగినటువంటి వారు వారి యొక్క చేతులతోటే వారి యొక్క కళ్ళును పొడుచుకున్నారని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ధనం ఎక్కడ ఉంటుందో మనసు కూడా అక్కడే ఉంటుందంట. అంటే ఈ దినాన్న ధనము కొరకు ప్రాణం తీయటానికైనా సరే, ఎంతటి పనికైనా సరే వారు దిగజారిపోతున్నారు, వెనకాడట్లేదు, వారు ముందుకే వెళ్ళిపోతున్నారు. దేనికి? ధనము కొరకు. అంటే ఈ లోకానుసారంగా ధనం మూలం ఇదం జగత్ అంటారు. అంటే ధనం ఉంటే మనం ఏదైనా చేసేయచ్చు అనుకుంటారు, కానీ దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేము. ఈ దినాన్న ఆ ధనము కొరకు ఒక వ్యక్తి పరిగెట్టాడు. మనకు బైబిల్లో అనేక మంది ఉన్నారు కదా ధనము కొరకు. గెహజీ పరిగెట్టాడు, ఏమైపోయాడో చూసాము. తన తరము వారంతా కూడా తెల్ల కుష్టు వచ్చేసింది, ఆ నయమానుకు కలిగినటువంటి కుష్టు. అదేవిధంగా నూతన నిబంధనలో అననీయ సప్పీరాలు కూడా ధనమే ఆశించారు, వారు ఏమైపోయారో మనం చూసాం. ఇలాగా అనేక మంది, యూదా ఇస్కరియోతు ధనం మీద మనసు పడ్డాడు. చివరికి యేసుక్రీస్తు వారిని 32 వెండి నాణేల కోసం ఆయన అమ్మేశాడు. అంటే ఈ దినాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. అనేక మంది దేవుని యొక్క ఏదైతే తిన్నటువంటి మార్గం ఏదైతే ఉందో, ఆ బోధ ఏదైతే ఉందో అది మనం బోధించకుండా అనేక మంది పక్క త్రోవ పట్టిస్తున్నారు. అలాగే ఒక వ్యక్తి కూడా మనం చూసుకున్నట్లయితే అనేక సార్లు మనం విన్న ఈ యొక్క వ్యక్తి చూసుకున్నట్లయితే బిలాము బోధ. బిలాము కూడా బోధ చేస్తున్నాడంట. ఏమని? మొట్టమొదటిగా అసలు మనం పేతురుకు రాసినటువంటి రెండో పత్రిక 2వ అధ్యాయము 15 వచనంలో చూస్తే, తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి, ఏదైతే గనక సరైనటువంటి మార్గం ఉందో, సక్రమంగా ఉందో, సరళముగా ఉందో, ఆ తిన్నని మార్గాన్ని విడిచి బెయోరు కుమారుడైనటువంటి బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
మనం ఎందుకు త్రోవ తప్పిపోతున్నాం? ఏదైతే తిన్నగా ఉందో స్ట్రైట్గా మనం వెళ్ళిపోవాలి. అనేక మంది వంకర్ టింకర్ త్రోవల్లో వెళ్తారు. అంటే మనం నడిచే త్రోవలు కాదండి. జీవితం అనే ప్రయాణంలో వారు కొంతమంది స్ట్రైట్గా ఉండరు. మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, పనిలో కానీ కొంతమంది తప్పుడు మార్గాల్లో వెళ్ళి ధనం సంపాదిస్తూ ఉంటారు. తప్పుడు మార్గాలు వెళ్ళి పేరు సంపాదిస్తూ ఉంటారు. తప్పుడు మార్గంలో వెళ్ళి, వంకర త్రోవలో వెళ్ళి అధికారాన్ని సంపాదిస్తూ ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకవంటి మార్గాలు ఉన్నాయి. కానీ దేవుని యొక్క మార్గం ఏదుందో, నేనే మార్గమునన్నాడైనా ఆ మార్గంలో కనుక మనం నడిచినట్లయితే తిన్నని మార్గాన్ని విడిచిపెట్టేసి ఏమైపోయాడంట బిలాము? త్రోవ తప్పిపోయాడు. త్రోవ తప్పిపోయి ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపములొచ్చు జీతము మరణము. ఇదిగో ఆ దుర్నీతి వలన వచ్చేటువంటి ఆ బహుమానం ప్రేమించాడు. ఈ దినాన మనం దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమిస్తున్నామా? లోకాన్ని ప్రేమిస్తున్నామా? లోకంలో ఉన్నటువంటి వాటిని మనం ప్రేమిస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈ బిలాము బోధ చూసుకున్నట్లయితే బోధ ఏం చేశాడు అసలు? ఇక్కడ ఇదిలా పెట్టి బిలాము ఇతని యొక్క బోధ దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి దేవునికి వ్యతిరేకంగా మనం ఎప్పుడు కూడా చేయకూడదు. అందుకే బాలాకుకి బిలాము బోధ చేశాడు. బాలాకుకి బిలాము బోధ చేశాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఏమి ఎరయమన్నాడో, మోయాబీరాండ్రులను అంటే స్త్రీని చూసి వారు పడిపోతారని బోధ చేశాడు బిలాము బాలాకుకి. అంటే ఎటువంటి బోధ చేస్తున్నారు ఈ దినాల్లో? మనం నిజంగా దేవుని యొక్క బోధని ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడగలుగుతున్నామా? దేవుని యొక్క మార్గంలో మనం జీవించగలుగుతున్నామా? ఈ బాలాకు చేశాడు బోధ. తిన్నని మార్గాన్ని విడిచిపెట్టాడు. అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. దేవుడు కూడా మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు. దేవుని యొక్క వాక్యం చేత గద్దింపబడతాం మనం. ఆ వాక్యం గద్దించినప్పుడు, అయ్యో ఇది నా కొరకు వచ్చింది, నేను మారాలి, నా ప్రవర్తన మారాలి, నేను సరైనటువంటి మార్గంలో నేను నడవలేకపోతున్నాను ప్రభువా, నన్ను సరైనటువంటి మార్గంలో ఈ నూతన సంవత్సరంలో నన్ను సరైనటువంటి మార్గంలో నడిపించు ప్రభువా అని మనం దేవుని అడిగినప్పుడు సరైనటువంటి మార్గంలో ఆయన నడిపిస్తాడు. కానీ ఈ బిలాము బోధ చేస్తున్నాడు, బాలాకుకి ఇదిగో మోయాబీ రాండ్రల్ని ఎరగా వెయ్యి అని అంటుంటే ఆ యొక్క స్త్రీలకి వీరు పడిపోతారు అన్న ఉద్దేశంతో బిలాము అట్టి బోధ చేశాడంటే ఎంత భయంకరం అండి. దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసు. ఈ బిలాము చూసుకున్నట్లయితే ఇశ్రాయేలుడు కాదు, ఈ బిలాము ఇశ్రాయేలుడు కాదు, అయినా సరే బోధ చేస్తున్నాడు. ఆ బిలాము దుర్నీతి వల్ల కలుగు బహుమానమును ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమం నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్ధాబము మానవ స్వరంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనం అడ్డగించెను. ఆ ప్రవక్త యొక్క వెర్రితనాన్ని అడ్డగించిందంట ఒక గాడిద. అంటే ఏ పరిస్థితుల్లో మనకు కూడా నిజంగా దేవుడు మొక్కల ద్వారా నేర్పిస్తున్నాడు, పక్షుల ద్వారా నేర్పిస్తున్నాడు, జంతువుల ద్వారా నేర్పిస్తున్నాడు, అనేక మంది వ్యక్తుల ద్వారా వారి యొక్క ప్రవర్తన ద్వారా మనకు కూడా పాఠాలు నేర్పిస్తున్నాడో మనం నేర్చుకోవట్లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఇదిగో ఒక గాతాపం అంటే ఒక గాడిద తోటి దేవుడు మాట్లాడిస్తున్నాడు మానవ స్వరముతోటి. అయినా సరే బిలాము అతని యొక్క మనోనేత్రాలు తెరవబడలేదు, ఆ యొక్క గాడిదని కొట్టాడు. అదే యూదా పత్రికలో చూస్తే 1వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, యూదా పత్రికలో 1వ అధ్యాయము 11వ వచనంలో, అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమును నడిచిరి, బహుమానం పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి. ఈ దినాన్ని అనేక మంది ఆ యొక్క చెడు మార్గంలో వెళితే ఆ వచ్చేటువంటి దుర్నీతి వల్ల కలిగేటువంటి బహుమానం కొరకే పరిగెడుతున్నారు. గేహజీ కూడా ఆ దుర్నీతి వలన వచ్చే బహుమానం కొరకు పరిగెట్టాడు, వెళ్ళాడు. నయమాను ఆ వెనకాల పరిగెట్టుకుంటా వెళ్ళిపోయాడు, ఆ రథం వెనకాల. ఎక్కడికి వెళ్ళావు నువ్వు అంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా ఏళ్ళవాడా నేను ఎక్కడే ఉన్నానన్నాడు. ప్రవక్తను మోసగించాడు గేహజీ. అననీయ సప్పీరాలు కూడా అపోస్తులైనటువంటి పేతురు గారిని మోసగించారు. మీరు మోసగించింది నన్ను కాదు, పరిశుద్ధాత్మను మోసగించారు. అంటే ఈ దినాలు ఎటువంటి బోధలు చేస్తున్నారు, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు? బిలాము బోధ ఇదిగో దుర్నీతి వలన కలుగు. కానీ అపోస్తులైన పౌలు గారు ఇదిగో నా కొరకు ఒక నీతి కిరీటం ఉంచబడింది, ఆ బహుమానం పొందినట్లు నేను పరిగెడుతున్నాను, గురి యొద్దకే పరిగెడుతున్నాను. నువ్వు గురి యొద్దకు పరిగెడుతున్నావా, ఊరి యొద్దకు పరిగెడుతున్నావా? ఒకసారి మళ్ళీ మనం ఆలోచించుకోవాలి. ఈ బిలాము బోధ చూసుకున్నట్లయితే అసలు ఈ బిలాము నిజంగా ఎవరని మనం చూసుకున్నట్లయితే సంఖ్యాకాండంలో మనకు వెళ్ళినట్లయితే సంఖ్యాకాండము 23వ అధ్యాయంలో మనం చూస్తే 7వ వచనంలో, అప్పుడు బిలాము ఉపమాన రీతికి ఇట్లనెను, ఎక్కడ చెందినటువంటి ఆరాము నుండి బాలాకు తూర్పు పర్వతం నుండి మోయాబు రాజును రప్పించంటే ఆరాముకు చెందినటువంటి వాడు ఈ యొక్క బిలాము. రమ్ము నా నిమిత్తము యాకోబును శపింపుము, రమ్ము ఇశ్రాయేలును భయపెట్టవలెను అనెను. అంటే బిలాము నిజంగా ఒక సోది చెప్పేటువంటి వాడు. నిజంగానే సోది చెప్పేటువంటి వారందరిలోనూ బాగా హై పొజిషన్ ఉన్నటువంటి వాడు బిలాము. ఈ యొక్క ఐగుప్తు నుండి ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు ఆ మోయాబు ప్రాంతానికి వచ్చారో, ఈ యొక్క మోయాబును పరిపాలిస్తున్నటువంటి బాలాకు భయపడిపోయాడు. అమ్మో, వీళ్ళ దేవుడు గొప్ప దేవుడు, వీరు చాలా శక్తిని కలిగినటువంటి వారు, వీరు ఒకవేళ మా మీద పడి మమ్మల్ని నశింపచేస్తారేమో అని కూడా భయపడిపోయి బాలాకు బిలామును పిలిపించి, ఇదిగో బిలాము గనక ఎవరిని శపిస్తే వారు శపింపబడతారు, ఎవరిని ఆస్వాదింతే ఆశీర్వదింపబడతారని ఒక నమ్మకం ఉంది, అటు రీతిగానే జరుగుతుందని బాలాకు బిలామును పిలిపిస్తాడు. ఎక్కడి నుండి? ఆరాము నుండి బాలాకు తూర్పు పర్వతము నుండి మోయాబు రాజు నన్ను రప్పించి యాకోబుని శపించు. యాకోబు ఎవరు? యాకోబులో నుండి వచ్చారు కదా ఇశ్రాయేలు, 12 గోత్రముల వారు. శపింపమని ఇశ్రాయేలు భయపెట్టవలన నిన్ను ఎప్పుడైతే ఈ విధంగా అన్నారో చూడండి, ఇక్కడ సంఖ్యాకాండం 22:1 నుంచి మనం చూసినట్లయితే, తరువాత ఇశ్రాయేలు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరమునున్న మోయాబు మైదానంలోనికి దిగిరి. సిప్పోరు కుమారుడైన బాలాకు ఇశ్రాయేలు అమోరీయులు చేసినదంతా చూశాను. జనము విస్తారంగా ఉన్నందున మోయాబీలు వారిని చూచి మిక్కిలి భయపడిపోయారు. మనం కూడా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు భయపడిపోతాము, ఒక ఇరుకు వచ్చినప్పుడు భయపడిపోతాము. ఏ విషయంలో భయపడవసరం లేదు. ఎందుకు? మనం సృష్టించినటువంటి సృష్టికర్త ఉన్నాడు, ఆయనకి సమస్తములు తెలుసు. మనకు తెలియదు ఏమవుతుంది ఏంటని మనం భయపడిపోతాం. అందుకే సంపూర్ణంగా మనం దేవుడి మీద ఆధారపడి పూర్ణ వివేకముతోటి, పూర్ణ బలముతోటి, పూర్ణ శక్తితోటి, పూర్ణ ఆత్మతోటి మనం దేవుడి మీద ఆధారపడాలి, భయపడాల్సిన లేదు. కానీ ఈ మోయాబీలు, నిజంగా మోయాబీలు చూసుకున్నట్లయితే వీరు వ్యభిచారం చేసేటటువంటి వారు. వీరు ఎప్పుడైతే కనుక వీరిని చూసి భయపడిపోయారో, మోయాబీలు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయనట్లు ఈ జనసమూహం మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయును అని. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీలకు రాజు. కాబట్టి అతడు బేయేరు కుమారుడైన బిలామును పిలిపించుటకు అతని జనుల దేశమందలి నది యొద్దనున్న పెతోరుకు దూతల చేత వర్తమానం పంపించి, ఇదిగో చిత్తము నా ఏళ్ళవాడ బాలాకు పంపించాడు మిమ్మల్ని రమ్మని అని పంపిస్తే, నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము, వారు నాకంటే బలవంతులు, వారిని హతము చేయుటకు నేను బలమందునేమి. నువ్వు శపిస్తే గనక శపింపబడతారు, నేను వెళ్ళి వారిని నశింపచేస్తాను, నేను బలం పొందుకుంటాను అని అంటున్నాడు. ఏం బోధ చేస్తున్నాడని. ఈ దినాలు అనేక మంది కూడా చెడు బోధలు చేస్తూ ఉంటారు. ఎవరికి ఏది చెప్పాలో చెప్పరండి. వాళ్ళ గురించి ఈ విధంగా మాట్లాడు, ఈ విధంగా నువ్వు చెయ్యి అని అంటారు. మనం చేసినటువంటి బోధ సరైనటువంటి బోధగా ఉండాలి. బిలాము బోధ చేయకూడదు, బాలాకు బోధ చేయకూడదు. మనం బాలాకు కూడా ఇదిగో బోధ చేస్తున్నాడు, బిలాముకు చెప్పమన్నాడు. బిలామేమో ఇశ్రాయేలు ప్రజలను శపించమని అంటున్నాడు, శపించమని ఇతను కోరుతున్నాడు. ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడిననియు, శపింపబడివాడు శపింపబడినని నెరగిదును. కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోదె సొమ్మును చేత పట్టుకుని బిలాము నద్దకు పంపించాడండి. సోది చెప్తున్నాడు. ఇంతకే బిలాము సోదిగాండ్రల్లో పెద్దవాడు మాట. అయితే ఎప్పుడైతే దేవుడు బిలాము నద్దకు వచ్చి యెహోవా నాకు సెలవిచ్చిన మాటలు నేను తిరిగి వచ్చి మీతో చెప్పుదునని ఒక మాట అయితే అన్నాడు. ఇదిగో నేను యెహోవా దగ్గరికి వెళ్తాను అంటే, ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనం బిలాముకు తెలుసు. నేను వెళ్తాను, ఆయన ఏం చెప్తాడో చూస్తాను అన్నప్పుడు సిప్పోరు కుమారుడు బాలాకు మోయాబు రాజు, ఇదిగో చిత్తగించుము, ఒక జనములు ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చాను, వారు భూతలమును కప్పుచున్నారు, నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తము వారిని శపింపుము, నేను వారితో యుద్ధం చేసి వారిని తోలివేదునేమని అని వీరి చేత నాకు వర్తమానము పంపెను. అందుకు దేవుడు అంటున్నాడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారని బిలాముతో చెప్పాను. దేవత దేవుడు నువ్వు వారిని శపింపకూడదు, వారు దేవుని చేత ఆశీర్వదింపబడినటువంటి వారు. కొంతమంది భయపడిపోతారు, అమ్మో వీళ్ళ నోట్లో నోరు పెట్టకూడదు, వారి నోట్లో నోరు పెట్టకూడదు అని అంటారు. ఏమంటే దేవుడు మాట్లాడకుండా ఎవడు ఎన్ని మాట్లాడితే ఏంటండి? కొంతమంది భయపడిపోతారు. ఇక్కడే అది సమయం కాదు కానీ నేను అయినా సరే చూపిస్తున్నాను. 23 అధ్యాయం సంఖ్యాకాండం 23 అధ్యాయం 8వ వచనం చూస్తే ఏమని శపింపగలను అంటున్నాడు బిలాము. ఏమని శపింపగలను? దేవుడు శపింపలేనిదే, దేవుడు శపిస్తే ఎవడు కూడా ఆపలేడు దాన్ని. దేవుడు దీవిస్తే ఎవడు శపిస్తే ఏంటి?
దేవుడు శపింపలేదే, ఏమని భయపెట్టగలను? కొంతమంది భయపెట్టేస్తారు. దేవుడు భయపెట్టాలి, అప్పుడు మనం భయపడాలండి తప్ప మనుషులు భయపెట్టాలని చూస్తారు, వాళ్ళ తరం కాదు. మనకు దేవుడు తోడుకున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? నేనెందుకు భయపడవలను? సామాన్యుడి వల్ల. మనం సామాన్యం కాదు, అసామాన్యులము, దేవుని యొక్క బిడ్డలము. ఏమని భయపెట్టగలను? దేవుడు భయపెట్టలేదే. మెట్టల శిఖరము నుండి అతను చూచుచున్నాను, కొండల నుండి అతను కనుగొనుచున్నాను అంటున్నాడు. దేవుడు భయపెట్టలేదని నేను భయపెట్టగలనా? దేవుడు శపింపలేదని నేను శపింపగలనా? ఆయన ఏమో ఆశీర్వదిస్తున్నాడు, నేను శపిస్తే అయిపోతుందా? నేను జస్ట్ సోది చెప్పుకునేటువంటి వాడిని అని బిలాము అంటున్నాడు. ఇక్కడ దేవుడు అన్నాడు, నువ్వు వారితో వెళ్ళకూడదు, నువ్వు వారిని శపింపకూడదు, ఎవరిని? ఇశ్రాయేలు ప్రజల్ని అన్నప్పుడు బిలాము ఉదయమునే లేచి బాలాకు అధికారులతో, ఇదిగో మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి, మీతో కూడా వచ్చేటకు యెహోవా నాకు సెలవియ్యనని చెప్పుచున్నాడు అనగా, నేను మీతో రావడానికి నాకు దేవుడు సెలవివ్వలేదు, నేను రాను అన్నప్పుడు మళ్ళా ఈ వర్తమానం ఎప్పుడైతే కనుక బాలాకు దగ్గరికి వెళ్ళిపోయిందో, మళ్ళా ఆ యొక్క అధిపతుల్లో ఉన్నటువంటి, ఇదిగో నీకు బహుఘనత కలుగు చేసేదను, నీవు నాతో ఏమి చెప్పేదవో అది చేసేదను కనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపింపమని సిప్పోరా కుమారుడిని బాలాకు చెప్పినది. అందుకు బిలాము, బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకిచ్చినను కొద్ది పనినైనను గొప్ప పనినైనను చేయునట్లు నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మీరలేనంటున్నాడు. కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి ఇక్కడ నుండి యెహోవా నాతో నీకేమి చెప్పినో నేను తెలుసుకుందని బాలాకు సేవకులకు ఉత్తరం ఇచ్చాను. ఎవరిని పంపించాడు? ఘనత చెందినటువంటి గొప్పవారిని పంపించాడు. బాలాకు సేవకులు వారందరినీ అధికారులను పంపించాడు. బాగా ఘనత ఉన్నటువంటి వారిని పంపిస్తే దేవుడు మాట్లాడకుండా నేను ఏం మాట్లాడలేను అంటే, అరే నీకేమి కావాలో అని అన్నప్పుడు ఇంకా దానికంటే ఎక్కువగా ధనం అన్నీ కూడా పంపించినప్పుడు బాలాకుకు ఆశ కలుగుతుంది. దేవుడు వెళ్ళొద్దంటే వెళ్ళిపోతాడు. ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గంత కట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్ళెను. దేవుడేమో వెళ్ళొద్దు, నువ్వు శపించొద్దు, వారు ఆస్వాదింపబడినటువంటి వారంటే. అంటే దేవుని భయం లేకపోతే మనం ఏ పనైనా చేస్తామండి.
ఎటువంటి చెడ్డ పనికైనా సరే దిగజారిపోతారు కొంతమంది. దేవుడేమో భయపెట్టలేదు ఇశ్రాయేలు ప్రజల్ని, దేవుడేమో శపింపలేదు, వీడు శపించేస్తానని బయలుదేరేశాడు. వీడు భయపెట్టడానికి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు? ధనం వచ్చేసింది, ధనం ఇంకా ఎక్కువగా రెట్టింపు పంపించాడు. ఎప్పుడైతే అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొని యెహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను. అతడు తన గాడిదనెక్కిపోవచుండగా అతని పనివారిద్దరు అతనితో కూడా నుండిరి. యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచిండుట గాడిద చూచెను గనుక అది త్రోవను విడిచి పొలంలోనికి పోయాడు. దేవుని యొక్క దూత గాడిద కనబడిందండి. ఎంత సిగ్గుచేటండి. దేవుని యొక్క దూత గాడిద కనపడింది కానీ వీడికి కనపడలేదు. ఎందుకు? వీడి మనోనేత్రాలు ముయ్యబడ్డాయి. ఈ దినాన్ని అనేక మంది సంఘానికి వెళ్తారు, వాక్యం వింటారు, వారి మనోనేత్రాలు ముయ్యబడతాయి. వారు ఏం మాట్లాడతారో తెలియదు, ఏం బోధ చేస్తారో తెలీదు. గాడిదకి కనబడిందండి దేవుని యొక్క దూత. గొప్పతనం అండి, దేవుడు గొప్ప దేవుడు. అయితే గోడకేసి రుద్దినప్పుడు అతని కాలు గోడకి తగిలినప్పుడు కొడతాడో మళ్ళీ అది ఇదవుతుంది, ముమ్మార్లు కొడతాడో కుప్పకూలిపోతుంది, అలా పడేస్తుంది. ఇంకా అప్పుడు గాడిద మాట్లాడుతుంది. అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చిన కనుక అది నీవు నన్ను ముమ్మార్లు కొట్టి, గాడిద కూడా లెక్క పెట్టుకుంది ఎన్నిసార్లు కొట్టాడని. దేవుడు గాడిదకి జ్ఞానం ఇచ్చాడు, గాడిదకి మానవ స్వరాన్ని ఇచ్చాడండి. అంటే దేవునికి అసాధ్యమైనది ఏది ఉండదు. దేవుని మాట మనం వింటే చాలండి, దేవునికి లోబడితే చాలు. బిలాము నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గము ముమ్మారు కొడితివి, నేను నిన్నేమి చేసితినని బిలాము తనగా, బిలాము నీవు నా మీద తిరగబడితివి, నా చేత ఖడ్గమున్న ఎడల నిన్ను చంపిదనని గాడిదతో నేను ఎప్పుడైతే మాట్లాడు, ఇదిగో నేను ఇంతకాలం నుంచి నిన్ను మోస్తున్నానే, నేను ఎప్పుడైనా నీకు ఈ విధంగా నేను చేయటం కద్దా అన్నప్పుడు లేదు అంటాడు బిలాము. అప్పుడు ఇదిగో దేవుని దూత మాట్లాడేటప్పుడు, ఇదిగో నిన్ను ఇప్పుడే నన్ను నశింపచేస్తాను, దేవుడు నీకు సెలవు ఇవ్వలేదు అయినా సరే నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే, అయ్యో నేను కానుకోలేదు, నాకు తెలియలేదు, ఇది తప్పు అయితే కనుక నేను వెనక్కి వెళ్ళిపోతాను అని త్రోవలో నిల్చున్న యెహోవా దూత అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారం చేసి, 31 వచనం 22వ అధ్యాయము సంఖ్యాకాండం 31 వచనంలోను, యెహోవా దూత ఈ ముమ్మారు నీ గాడిద నీవేళ కొట్టితివి, ఇదిగో నా ఎదుట నీ నడత విపరీతమైనది కనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చి తిని, ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుటి నుండి తొలగెను.
అని ఈ విధంగా చెప్తున్నప్పుడు బిలాము అయ్యో నేను నీ ఎదుట పాపము చేసి తిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు. ఎందుకు? మనోనేత్రాలు ముయ్యబడ్డాయి బిలాముకి. ప్రియ సహోదరి సహోదరి, ఈ దినాన్న మన మనోనేత్రాలు తెరవబడ్డాయా, మూయబడ్డాయా? ఏది దుర్నీతి వలన కలిగేటువంటి బహుమానం కొరకు నువ్వు పరిగెడుతున్నావా? గెహజీలాగా పరిగెడుతున్నావా? అననీయ సపేర్లాగా నువ్వు అబద్ధాలు ఆడుతున్నావా? యూదా ఇస్కరియోతులాగా నటించావా? ఇదిగో బిలాము కూడా ఇంకా ఎక్కువ ధనము బంగారము వచ్చిందని పరిగెడితే దేవుని యొక్క దూత గాడిద ద్వారా మాట్లాడించాడు దేవుడు మానవ స్వరంతో. సాష్టాంగపడి అయ్యో నేను పాపం చేసి తిని అని. అందుకు బిలాము పాపం చేసి తిని నువ్వు నాకు ఎదురుగా త్రోవలు నిలిచి నాకు తెలియలేదు అన్నప్పుడు, ఇదిగో కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళుదును యెహోవా దూత చెప్పగా, దూత అంటుంది ఆ మనుషులతో కొన్ని వెళ్ళు, అయితే నేను నీతో చెప్పి మాట ఏ కానీ మరి ఏమీ పలకూడదు బిలాముతో చెప్పినప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను. బిలాము వచ్చినని బాలాకు విని ఆ పొలిమేరల చివరున్న అర్నోను తీరము మోయాబు పట్టణం వరకు అతను ఎదుర్కొనగా బయలు వెళ్ళగా, ఈ విధంగా నన్ను నా యొద్దకు నీవేలా రాకపోతేవి, నిన్ను ఘనపరచు సమర్థుడు కానా అని. అందుకు బిలాము ఇదిగో నీ యొద్దకు వచ్చి తిని, అయినానేమి ఏదైనా చెప్పుటకు నాకు శక్తి కలదా? దేవుడు నా నోట పలికించిన మాటయే పలికిదనని బాలాకుతో చెప్పాను. దేవుడు నా నోట అంటే ఏదైతే మాట్లాడుతా అదే. కొంతమంది చూడండి లేని వార్త పుట్టించేస్తారు, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడతారు. అందుకే యిర్మీయా గ్రంథంలో ఉంటుందండి, నేను మాట్లాడకుండానే వీరు మాట్లాడుతున్నారు, దొంగ ప్రవక్తలు, దొంగ బోధకులు, నేను మాట్లాడకుండా వీళ్ళు మాట్లాడుతున్నారు. దేవుడు అనేక మంది మాట్లాడతారు కదా, దేవుడు నాతో మాట్లాడేశాడు. అంత శక్తివంతులు అండి మనం. దేవుడు మనతో మాట్లాడాలంటే మనం ఎంత ఇది కలిగి ఉండాలండి. ఏమో ఒకవేళ మాట్లాడితే బహుతక్కువ, ఇది ఒక అలవాటు అయిపోయింది, దేవుడు నాతో మాట్లాడేశాడు. మనం ఎప్పుడు కూడా ఆ విధంగా మాట్లాడకూడదండి. వీరికి దేవుని యొక్క దూత ఎదురుగుని ఉంటేనే కనపడలేదు, మనతో దేవుడు మాట్లాడేశాడంటే మనం ఎంత ఇదిగా ఉండాలండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో వీరు నేను ప్రవచించకుండానే వీరు ప్రవచించేస్తున్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు శపించకుండా నేను ఎలా శపించుకోవాలి, నాకు శక్తి ఉందా అని బిలాము అన్నప్పుడు, ఇదిగో కొంత భాగం వారు కిర్యత్ అచ్చొత్తుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగం బిలామునకును అతని ఎద్దును అధికారులకు పంపెను. మరునాడు బాలాకు బిలామును తోడుకుని పోయి, ఇదిగో బిలాము ఇక్కడ నేను బలి అర్పించుటకు 7 బలిపీటలు కట్టించి ఈ విధంగా బలులు అర్పించడానికి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయమన్నప్పుడు 23వ అధ్యాయము సంఖ్యాకాండము 11 వచనం చూస్తే, అతడు అంతటా బాలాకు బిలాముతో నీవు నాకేమి చేసితివి అంటున్నాడు. ఎందుకు? శపించమంటే ఆశీర్వదిస్తాడు. నా శత్రువులను శపించుటకు నిన్ను రప్పించితిని, అయితే నీవు వారిని పూర్తిగా దీవించితివనెను. అందుకతడు యెహోవా నా నోట ఉంచిన దానిని నేను శ్రద్ధగా పలుకవద్దా అని ఉత్తరమిచ్చాను. అప్పుడు బాలాకు, దయచేసి నాతో కూడా మరి యొక్క చోటికి రమ్ము, అక్కడ నుండి వారిని చూడవచ్చు అని ఈ విధంగా అంటున్నప్పుడు వాడికి ఇంకా అర్థం కావట్లేదు బాలాకి. ప్రియ సహోదరి సహోదర, ఈ దినాన్ని ఇంకా ఉంది మనం మాట్లాడుకోవాలంటే. బిలాము బోధలు మనం చేయకూడదు. దేవుడు మనతో ఏం మాట్లాడాడో అది మాట్లాడాలి. నిజంగానే మాట్లాడకుండానే మాట్లాడేశాడు, చూడకుండానే చూసేశాను అని అనకూడదు. మనం దేవుని మనం మోసగించకూడదు, తప్పుడు బోధ చేయకూడదు, తప్పుడు మార్గాలు నడవకూడదు. తిన్నని మార్గాన్ని విడిచిపెట్టి, దేవుని మార్గాన్ని విడిచిపెట్టి దెయ్యపు మార్గంలోను, సాతాను మార్గంలోను, వంకర మార్గంలోను మనం నడవకూడదు. నువ్వు నిలబడు, దారిలో నిలబడి, ప్రభువా నేను ఏ మార్గాల్లో వెళ్ళాలో నాకు తెలియట్లేదు, నాకు సరైనటువంటి మార్గంలో నన్ను నడిపించు అని అడిగినప్పుడు దేవుడు నిన్ను తిన్నని మార్గంలో నడిపిస్తాడు. ఎందుకంటే నేనే మార్గం అన్నాడు. ప్రభువా నీ మార్గంలో నన్ను నడిపించండి. ఈ బిలాము ఎటువంటి బోధ చేశాడు? బాలాకు బోధ చేశాడు. ఇదిగో మోయాబీ రాండ్లను వాళ్ళని ఎరగా వేయమని బాలాకుకి బిలాము బోధ చేశాడంటే ఇంకేమనాలి చూడండి. అంటే దేవుడు మాట్లాడకుండానే ధనానికి ఆశపడి కనుక ఈ దినాన్న దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది చూడండి. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 14 వచనం చూస్తే, అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, విగ్రహాలకి బలి ఇచ్చినటువంటివి వారు తిన్నట్లు, ఇశ్రాయేలు ప్రజలు తిన్నట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలుకు ఉరియొడ్డమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ దేవాతి దేవుడు స్వర్ణ సంఘంతో మాట్లాడుతున్నాడు. అటువంటి వారు నీలో ఉన్నారు.
స్వర్ణ సంఘముతో, క్షమించండి, పెర్గములో ఉన్నటువంటి సంఘంతో, పెర్గములో ఉన్నటువంటి సంఘం, పెర్గములో ఉన్న సంఘపు దూత ఈ విధంగా మాట్లాడుతుంది. అందులో ఉన్నారంట ఇటువంటి బోధకులు, బిలాము బోధకులు. బిలాము కూడా బాలాకు ఏమని బోధ చేశాడు? ఇదిగో ఇశ్రాయేలు ప్రజలకి, ఇశ్రాయేలు ప్రజలు బలులు అర్పించినటువంటి దేవతలకు అర్పించినటువంటి ఆహారం తిన్నట్లుగాను జారత్వము చేయనట్లును వారికంట ఎరకింద ఏమంటున్నాడు స్త్రీలని. పడిపోతారు, అప్పుడు పాపంలో పడిపోతారు, దేవుడు శపించేస్తాడు, నశించిపోతారని. అటువంటి వారు ఎక్కడున్నారు? పెర్గము సంఘంలో కూడా ఉన్నారంటే అటువంటి బోధకులు. ఈ దినాన ప్రియ సహోదరి సహోదర, బిలాము బోధ చేస్తున్నావా? బాలాకులాగా భయపడిపోయి వారిని శపించు వీరిని శపించు కాదు. దేవుని యొక్క వాక్యం మీద మనం ఆధారపడినట్లయితే ధనం కొరకు పరిగెట్టకూడదు. ఇదిగో దుర్నీతి వల్ల వచ్చేటువంటి బహుమానం కొరకు అసలే పరిగెట్టకూడదు. ఇదిగో మన కొరకు ఒక మంచి బహుమానాన్ని, ఆ నీతి కిరీటాన్ని ఎవడు కూడా ఎత్తుకుపోకుండానట్లు ఆ పరలోక భాగ్యాన్ని మనం దక్కించుకున్నట్లు ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తిన్నని మార్గాన్ని మనం విడిచిపెట్టకుండా ఈ యొక్క బిలాము ఎటువంటి మార్గంలో నడిచాడో అని అంటున్నాడు కదా, తిన్నని మార్గం విడిచి బెయేరు కుమారుడి బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయారు. ఈ దినాన్ని నువ్వు త్రోవ తప్పిపోయావేమో, అయ్యో నేను త్రోవ తప్పిపోయాను ప్రభా, త్రోవ తప్పకుండా నీ యొక్క సరైన మార్గంలో నడిపించని మన దేవుని అడిగినట్లయితే దేవుడు ఆయన యొక్క మార్గంలో నడిపిస్తాడు. బిలాము బాధలు చేయకుండా, దేవుడు మాట్లాడకుండానే మాట్లాడేసాడని, దేవుడు శపించకుండానే దేవుడిని శపించాడని, పాపము చేయకుండానే వీడు పాపం చేశాడని మనం ఈ విధంగా మన బాధ చేయడం కాదు. దేవుని సన్నిధిలో పెడదాం. దేవుడు ఏదైతే మాట్లాడతాడో, దేవుడు ఏ విధంగా అయితే నడిపిస్తాడో అటు రీతిగా మనం ఉండేవాడిగా నడుచుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, బిలామున తండ్రి ప్రభా దుర్నీతి వలన వచ్చేటువంటి బహుమానం కొరకు పరిగెట్టాడు ప్రభా. ఇదిగో తండ్రి, అతని యొక్క మనోనేత్రలు మూయబడ్డాయి ప్రభా. ఈ దినాన్ని ప్రభా మా మనోనేత్రలు తెరవమని, ధనం కొరకు కాదు ప్రభా. ఇదిగో తండ్రి, నీవు శపింపకుండానే వాడు శపించేయాలనుకుంటున్నాడు, నీవు భయపెట్టకుండా వాడు